రాజానగరం మండలం కొత్త వెలుగుబంద గ్రామంలో గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల కోసం తీసుకున్న భూములకు వారం రోజుల్లో డబ్బులు వేస్తామని పత్రాలు తీసుకుని డబ్బులు వేయలేదని వెలుగుబంద ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పుడు డబ్బులు ఇస్తామని చెప్పడంతో వారి సమస్యలు తీర్చుకోవడానికి వారి భూములను వైఎస్ఆర్ ప్రభుత్వం ఇళ్ల స్థలాలకి ఇవ్వడం జరిగిందని మహిళలు, గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. భూములు తిరిగి ఇప్పించాలని లేదా డబ్బులైనా వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం మరి వెలుగుబంద గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే రైతులు ఎందుకంటే తన భూమి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలకు వీళ్ళ దగ్గర కొత్త వెలుగుబందలో భూములు తీసుకుని వాళ్ళ దగ్గర ఒరిజినల్ కాగితాలు కూడా మరి ప్రభుత్వం వారు తీసుకుని వాళ్ళకి ఇరవై రోజుల్లో అమౌంట్ వేస్తానని కూడా అమౌంట్ వేయలేదు. ఆ అమౌంట్ పడక వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా వాళ్ళ అప్పులు తీర్చుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ముందు వారు బాధ్యతలు ఉన్నారు, వారి మాటలు తీసుకుందాం. సార్ చెప్పండి, ఇది ఎప్పటి నుంచి జరిగింది, ఎలా జరిగింది?
అందరికీ నమస్కారం అండి. మాది ఈస్ట్ గోదావరి జిల్లా రాజనగరం మండలం, మాది వెలుగుబంద గ్రామం అండి. ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల నిమిత్తంగా భూమి కావాలని చెప్పిన గ్రామం రావడం జరిగిందండి. ఇక్కడ సుమారుగా అందరూ కూడా ఎకరం ఐదు గుంచాలు, నాలుగు గుంచాలు, మూడు గుంచాలు ఉన్న రైతులందరూ కూడా ఉన్నారండి. దీంట్లో పెద్ద దళారులు ఎవరు లేరు. దీంట్లోని తక్షణమే డబ్బులు వారం రోజుల్లోకి వేస్తారన్న వల్లనే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా ఒరిజినల్ డాక్యుమెంట్లు సొసైటీలో కొన్ని అప్పులు చేసి సొసైటీలో పెడితే తక్షణమే రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలు తెచ్చి మళ్ళీ కాగితాలు తెచ్చి వీళ్ళకి ఇవ్వడం జరిగిందండి. ఈరోజు
సుమారు ఎన్ని ఎకరాలు ఇచ్చారండి ఈ యొక్క ఇళ్ల స్థలాన్ని నిమిత్తంగా?
ఎనభై ఎకరాలు సుమారు ఇచ్చింది సార్ ఎలుగుబంద. ఎలుగుబంద గ్రామంలో మొత్తం అంటే రాజమండ్రి నుంచి చుట్టుపక్కల ప్రాంతాలు అందరికీ ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతోనే ఈ ఊర్లో భూమి తీసుకుంటామని చెప్పని చెప్పడం జరిగింది. దీనికి గ్రామ రైతులు ఎవరు కూడా వెనక ముందు కాకుండా ప్రభుత్వం వారు తీసుకున్నారు కాబట్టి తక్షణమే డబ్బులు వేస్తారని ఆశతోనే కొంచెం రెండు గుంచాలన్నా మొత్తం మీద భూమి అందరికీ ఎనభై ఎకరం భూమి ఇచ్చాను సార్. ఈ రోజు కూడా
ఈ మీకు మరి తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకి మీకు డబ్బులు వేస్తానన్నారు? అసలు ఎటువంటి హామీ మీకు ఇచ్చారు?
వారం రోజులు వేస్తాను సార్ డబ్బులు. వారం రోజులు వేస్తానాక ఇరవై రోజుల్లోనే వేస్తారని చెప్పి ఆశించాం. తక్షణమే అలాగ ముందుకు ఇంకా వెళ్తుండగా అలా కేవం కేవంగా అయిపోయింది సార్. ప్రభుత్వం మారిపోయింది. ఈ రోజు కూడా కలెక్టర్ ఆఫీస్కి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలతో కూడా ప్రతిరోజు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా బలరామకృష్ణ గారు కూడా చెప్పామండి మేము. ఆయన కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాను, దీన్ని తక్షణమే నేను చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఏం చేయకు కూడా మేము పై పై లెవెల్లో తీసుకెళ్ళాలి, పై లెవెల్లో తీసుకెళ్ళాలని చెప్పాను. సుమారు మేము నలభై సార్లు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం సార్. ఇప్పటికి ఇప్పుడు వరకు కూడా కనీసం దాని మీద స్పందన ఏం లేదండి. అలా మాకు తక్షణమే డబ్బులు వేసినా మాకు పర్వాలేదండి, లేని మరుక్షణం మాకు కాగితాలు మాకు ఇప్పించినా పర్లేదండి. ఆ కాగితాలు ఏదో చోట పెట్టి మళ్ళీ మేము ఏదైనా బాకీ తీసుకుంటాగానే ఉంటుంది. దాని గురించి మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని అండి.
మరి మన ముందు మహిళలు కూడా ఉన్నారు, వారి వారి మాటలు కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఈ భూములు మరి ఇచ్చిన తర్వాత మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? మీరు మరి ఇంట్లో పరిస్థితులను బట్టి భూములు అమ్మారు, మరి మీకు ఎలా ఉంది సార్?
డాక్యుమెంట్లు ఇచ్చేవండి, వారం రోజుల్లో పడిపోతాయి అన్నారండి. అంటే వారం రోజులు అన్నది రెండు సంవత్సరాలు అయిపోయిందండి. మేము సమస్యలతో బాధపడుతున్నామండి. మా దృష్టికి అందరం మీ ఎవరు పట్టించుకుంటలేదండి.
సుమారు మీ మీ భూమి మీ భూమి ఎంత ఇచ్చారమ్మా?
మేము ఇచ్చిందండి ముప్పై సెంట్లండి, నలభై సెంట్లు. మేము మధ్య తరగతి వాళ్ళమేనండి. మా సమస్యల గురించి ఇచ్చామండి. వారం రోజుల్లో వేస్తానన్నారండి. ఇప్పుడు సమాధానం లేదండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నామండి. ఎవరో సమాధానం చెప్తలేదండి మాకు. మాకు అందరూ న్యాయం చేయాలని పెడుతున్నామండి.
దస్తావేజులు బ్యాంకులో పెట్టుకునండి, న్యాయం చేస్తారు మాకు అనేసి బ- బయటికి పుస్తులు కూడా బ్యాంకులో పెట్టి తెచ్చుకుని మేము కాగితాలు అసలు ఒరిజినల్ తీసేసుకున్నారండి. మా పరిస్థితి ఏంటి? ఈ రోజు ఇంకోటి పెళ్లి కాని పిల్లలు ఉన్నారండి, పెళ్ళిళ్ళు ఆగిపోయినాయండి. ఏం చేయమంటారు? మా పరిస్థితి ఏంటి చెప్పమని సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్ళి మమ్మల్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నామండి.
మరి చూశారు కదండి, ఇక్కడ గత ప్రభుత్వం వల్ల చేసిన పనికి కొత్త వెలుగుబంద, అది వెలుగుబంద గ్రామంలో రైతుల భూములు ఇచ్చి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకుందామనే ఉద్దేశంతో ఇళ్ల స్థలాలకు భూములు ఇచ్చారు. కానీ వాళ్ళకి ఇరవై రోజుల్లో మరి అమౌంట్ వేస్తానని చెప్పి కూడా ప్రభుత్వం వారు అమౌంట్ వేయకుండా ఇప్పుడు వరకు కూడా నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, రాజానగర్ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు వీళ్ళని ఆదుకుంటారని మరి వారి బాధ్యతలందరూ కూడా కోరుచున్నారు. ఈ సమస్య పరిష్కరిస్తే కనుక వాళ్ళ ఇంట్లో మీరు వెలుగునిస్తారని కూడా వారు చాలా ఆవేదనతో మీకు విన్నపం చేసుకుంటున్నారు. కాబట్టి వెంటనే స్పందించి వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని కూడా ఈ కొత్త వెలుగుబంద ప్రజలు, ఇక్కడ బాధ్యతలు అందరూ కూడా కోరుచున్నారు. ఐఎన్సీ ప్రేక్షకులు నమస్కారం. మీ రాంబాబు.